సంబంధించిన లైవ్ వీడియో ఏమేమి చేసామనేది లైవ్లో అయితే ఒకసారి చూద్దాం రండి. అండ్ అలాగే మన టీం members ఏమేమి చేస్తున్నారు ఇప్పుడు చూద్దాం రండి. సో ముందుగా మనం ఈరోజు ఏమేమి రెడీ చేసామనేది చూద్దాం. సో లైవ్లోకి వచ్చాక స్టార్ట్ చేస్తాను. ఎవరైనా వచ్చారు అని అంటే మన టీం members అయితే కటింగ్ చేస్తున్నారు. పెరుగులకి ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తున్నారు. ఈరోజు మనము రెడీ చేసిన రైస్ రెడీ అయిపోయింది. తర్వాత కర్రీ.
చాలరా
ఎవరు కూడా ఇంకా లైవ్లోకి రాలేదు. మేబీ ఎవరు లేరు అనుకుంటా లైవ్లో.
చాలు.
హలో అండి, welcome. మన సబ్స్క్రైబర్ అయితే ప్లీజ్ లైక్ అండి, లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి, మీరు ఎవరైనా తెలుస్తుంది. మన టీం members cutting అయితే చేస్తున్నారు. నోబడి
చేయి చేయి.
పెరుగు అయితే కలుపుతున్నారు మన members. మన సబ్స్క్రైబర్ అయితే లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి వీలైతే. అరే ఇది లోపల
వాటర్ అయిపోరా, వాటర్ తీసుకురారా?
అది లోపల.
సరే లోపల ఈరోజు ఏమేమి చేసామనేది చూపిస్తాను. ఒక టెన్ members వస్తే అన్నీ చూపిస్తాను. ఈరోజు మనం వంటకాలు ఏమేమి చేసామనేది. సో అన్నీ కూడా రెడీ అయినాయి, క్యాన్లన్నీ రెడీగా ఉన్నాయి, వంటలు కూడా అయిపోయినాయి.
ఇక్కడ కావాలా, మినరల్ కావాలా?
మినరల్ అది.
పెరుగు కలుపుతున్నారు.
సో ప్లీజ్ లైక్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఎవరైనా లైక్ చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ
సో రైస్ కూడా రెడీ అయిపోయింది.
గట్ట
అండ్ అలాగే కర్రీ
ముద్దలను మొత్తం మంచిగా కావాలి.
అలిశంత కర్రీ రెడీ అయిపోయింది.
అది మంచిదే కావురా బయట మంచిగా కలుపు.
సాంబార్ సాంబార్ కూడా రెడీ అయిపోయింది.
వీళ్ళు ఎవరు కలుపు ముద్దలు మొత్తం కరగని రాపుకో పైన.
సో ప్లీజ్ లైక్ అండి. మీరు ఒక చిన్న లైక్ అయితే మన వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. సాంబార్ ఉప్పు చూసిరా రా? ఉప్పు చూసిరా సాంబార్?
సాల్టా వేయాలి వేయాలి.
ఆహా, ఎట్లా ఉందో ఉప్పు చూసారా?
ఉప్పా చూడలే ఇంకా, తాతయ్యకి పెట్టలే ఇంకా,
పెట్టరా పో మరి తాతయ్యకి. ఒక చిన్న ప్లేట్లో అక్కడ ఉప్మా ఉంది, ఉప్మా తీసేసి. ప్లీజ్ లైక్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఎవరైనా లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
తాతయ్యకి పెట్టాలా?
సాంబార్ ఒకటి, అలిశంత రెండు, రైస్ మూడు, పెరుగు నాలుగు. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో బాబావారికి
పప్పు గంటే పప్పు గంట లేదా?
అరే ఒక గంట తెప్పురా. లైట్ పెరుగు పక్కకి
పోతా పోతా.
దాంతో కొత్తిమీర అంతగానో ఎందుకు ఎత్తాను
వచ్చింది.
అన్నం మీద కొంచెం.
ఆ ముక్కలు కూడా లేవు ఇక.
అయ్యో రా.
అరే అది మనిషి కాదు వేసేది
ముక్కలేవన్నీ.
రైట్.
దైవానికి. చాలు
కోతులు ఉన్నాయి రే.
లేదు చూడే పోదాం.
సుర్రా
బిస్కెట్
బిస్కెట్ ఓపెన్ చేయాలి.
అరే కోతులు ఉన్నాయి, ఇటే ఉండు.
పెట్టవా?
ఏంటి ఇది ఓపెన్ చేయాలి రా ఒకరు. నేనే వీడియో తీయాలి, నేనే ఉప్మా తీసేస్తా. ఇటు ఇచ్చే తీసేద్దాం. వాటర్ పెట్టినా?
పెడతా.
వాటర్ తీసుకురా గ్లాస్లో. అదే గ్లాస్ తీసుకోరా,
ఫ్రెష్.
అదే గ్లాస్ తీసుకో, దాంట్లో తీసుకురా, మింటలు తీసుకురా. బాబావారికి నైవేద్యం అటు పక్క పెట్టేసి. ఓకే.